అన్నగారు చాలా talented person, he's a great singer.
Present గాజుల వ్యాపారం చేస్తున్నాను శశి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అంటే నాకు చాలా ఇష్టము.
సింగర్ అవ్వాలనేసి ఒక డ్రీమ్ అయితే ఉండింది.
కోరిక Dream. Twenty years back Gemini టీవీలో స్టార్ ఆఫ్ ఏపీగా సెలక్షన్ జరుగుతుంది. వాయిస్ టెస్ట్ చేశారు అప్పుడు నేను నుంచి వాయిస్ చాలా బాగుందండి, మీరు కోచింగ్ తీసుకోవాలి, ఇక్కడ సిక్స్ మంత్స్ ఉండాలన్నారు.
ఓకే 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 చండి.
సాతి ஒண்ணு காணாத நெஞ்சில் காத்தாடி போலாடுது, துதாகி போச்சு விளக்கேத்தியாச்சு பொன்மாலை ஒண்ணு தேடுது, యుగಗಳೇ సాగಲಿ ನಮ್ಮ ప్రేమ శాశ్వత, గిరిగగనవే ಬೀಳಲಿ ನಮ್ಮ ప్ರೀತಿ శాశ్వత, నది సాగర ಕೆರಳಲಿ ನಮ್ಮ ప్రీతి శాశ్వత. సింగర్ అయిన తర్వాత నా టాలెంట్ గుర్తిస్తామని ప్రతి ఒక్కరు ఎంతో మంది పేపర్లో వేస్తామండి, మీ లైఫ్ స్టోరీ వేస్తాము, యూట్యూబ్ లో చేస్తాము, ఎంతో మంది ఫ్రెండ్స్ వచ్చారు. కానీ ఎవరు సాధ్యం కాలేదు. మీరు మాలాంటి కళాకారుల్ని దగ్గర తీసి మీ ఛానల్లో ప్రదర్శించేందుకు చాలా ధన్యవాదాలు శశి.